జీవితమే రంగుల వలయం, దానికి ఆరంభం సూర్యుని ఉదయం. గడిచే ప్రతి నిమిషం, ఎదిగే ప్రతిబింబం, వెతికే ప్రతి ఉదయం, దొరికే ఒక హృదయం, ఆ హృదయం సంధ్యారాగం, మేలు కొలిపే అనురాగం. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజైతే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. క్రిస్మస్ హాలిడేస్ కదండి, రోజంతా ఆడుకోకుండా కొద్దిసేపు ఇలా బుక్స్ పట్టుకుని కూర్చోబెట్టామనుకోండి, చక్కగా చదువుకుంటారు. వాళ్ళతో పాటు మనం కూడా ఎంగేజ్ అయ్యి ఉండాలి. మన పనులు మనం చేసుకుంటే వాళ్ళు అస్సలు చదవరండి. ఇది మా మేనకోళ్ళు, వాడి ఎదురింటి బాబు. వీళ్ళిద్దరూ చూడండి ఏదో చదువుతున్నారు అనుకుంటున్నారా, వీడు చదివినట్లు యాక్ట్ చేస్తున్నాడు అంటే వర్క్ చేసేస్తాడండి. చాలా హ్యాపీగా అనిపిస్తుంది వీళ్ళతో ఇలా కూర్చుంటే. ఈరోజు మా బ్రేక్ఫాస్ట్ ఏమనుకుంటున్నారా? పపయ్య అండి. మా చెట్టుకి బొప్పాయి పళ్ళు కాసాయి కదా, అవే మొత్తం 2 పళ్ళు కట్ చేశాను. అందరికీ ఎవరికి కావాల్సినట్లుగా వాళ్ళకి సర్వ్ చేసేసాను. దాని మీద బటర్ మిల్క్ ఇచ్చాను. ఆ తర్వాత కావాలంటే ఏ ఇడ్లీ అట్టో తింటారండి. ప్రతిరోజు ఎలా తిన్నా అప్పుడప్పుడు సెలవు రోజుల్లో పళ్ళు ఇష్టపడిన పిల్లలకి వాళ్ళకి నచ్చినట్లుగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసి ఒక ఫోర్క్ పెట్టేసి చక్కగా ఇచ్చేసామనుకోండి. కాకపోతే కొంచెం అబ్జర్వ్ చేయాలి, అందరూ పళ్ళని ఇష్టంగా తినరండి. కానీ ఇవైతే మా గార్డెన్లోనివి ఎంత స్వీట్గా ఉందండి ఈ పాపయ్య. ఆర్గానిక్ మెథడ్లో పండించడం ఏంటో, అండ్ వాటర్ కూడా తక్కువ వేయాలి ఈ టైంలోని. సో చాలా చాలా స్వీట్గా ఉందండి. మొదట్లో ఏదో షుగర్ వేసినట్టే ఉంది మొక్క. మొదట్లో షుగర్ వేస్తే ఆ తీపంతా కూడా చెట్టుకు వచ్చేసిందేమో అనిపిస్తుంది, అంత తీయగున్నాయండి. పళ్ళు తినేసి మజ్జిగ తాగేసిన తర్వాత కొంచెం టిఫిన్ సెక్షన్లోకి వెళ్ళానండి. ఎందుకంటే ఈరోజు సండే కాబట్టి, సండేనా సెలవులు సండే అన్నీ కలిసి వచ్చాయి కాబట్టి వాళ్ళకి నచ్చిన టిఫినే ఈరోజు ఉంటుందండి ఇంట్లో. వంట ఒక్కోరు ఒక్కో రకంగా చేస్తారండి. అండ్ ఫ్యామిలీలో కొంచెం అండర్స్టాండింగ్ ఉన్నదంటే ఎలా చేసినా కూడా వంట చాలా అద్భుతంగా ఉంటుందండి. నేనైతే మాత్రం ఈ పూరీలో హాఫ్ గోధుమ పిండి, హాఫ్ మైదా పిండి, కొంచెం సూజీ అండ్ సాల్ట్ వేసేసి కొద్ది షుగర్ కూడా వేసానండి, 1 స్పూను కలిపేసాను. ఆ తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసాను అనమాట. వంటల్లో నేనేమీ పర్ఫెక్ట్ కాదండి, కాకపోతే పిల్లలతో ఆడుతూ పాడుతూ తినిపించేస్తాను. అండ్ కొంచెం హెల్దీ వేలోనే చేస్తానులేండి అప్పుడప్పుడు, మరి ఇలా తప్పదు. ముందైతే బంగాళదుంపలు ఉడకబెట్టేసి పక్కన ఉంచేసుకున్నానండి. ఆ తర్వాత పిండి కలిపేసి ఇది కూడా ఉంచేసాను. విజిల్ వచ్చి అవి చల్లారేలోపు ఈ పిండిని ఇంకొంచెం ఇది చేసి ఇలాగా డివైడ్ చేసేసుకున్నాను. అంటే వంట ఒక ఆర్డర్లో చేస్తానండి, దానివల్ల చాలా చాలా తక్కువ టైం పడుతుంది. మనము 3 పూట్ల వంటగదిలోనే ఉండాలి కాబట్టి ఏ పూటకు ఆ పూట ప్లాన్ చేసుకొని ఎప్పటికప్పుడు రెడీ చేసుకుని అలా చేసుకునే కంటే కూడా ముందు రోజు నైటే మనం ఆ రోజు 3 పూటలు ఏం వండాలి, పిల్లలు ఇంట్లో ఉంటారు హాలిడే కాబట్టి అన్నీ కూడా ముందే డిసైడ్ అయిపోయి ఏమైనా సామాన్లు లేకపోతే అవన్నీ తెప్పించేసుకొని తెల్లవారుజామున మన కాలకృత్యాలన్నీ అయిపోయిన తర్వాత దీపమది పెట్టేసిన తర్వాత తండాగా ఆ రోజు మొత్తం ఏమేమి వండాలనుకున్న వాటికి సంబంధించిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లము, వెల్లుల్లి ఇవన్నీ పక్కన పెట్టేసుకుని, తొక్కలన్నీ తీసేసుకుని, ఉడకబెట్టాల్సిన ఉడకబెట్టేసుకుని, బంగాళదుంపలు ఉడకబెట్టి తొక్కతో ఉంచుకుంటే ఆ రోజు వరకు ఏమీ అవ్వదండి. దానివల్ల మనకేమీ పోషకాలు కూడా ఏమీ పోవు. 3 పూట్లకు కావాల్సిన కూరలో లేకపోతే ఇంకోటి వాటికి సంబంధించినవన్నీ ఒకేసారి తీసుకోవడం వల్ల మీకు గిన్నెలు తక్కువ అవుతాయి, టైం కలిసి వస్తుంది అండ్ సగం పని అయితే అప్పుడే అయిపోతుందండి. ఆ తర్వాత కావాలంటే మీరు వేడి వేడిగా ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం వండుకోవచ్చు అనమాట. పాపయ్య తిన్న ఒక అరగంటలో నేను ఇవన్నీ కూడా రెడీ చేసుకున్నాను అనమాట. సో ఫ్రూట్స్ తిన్నారు కాబట్టి వాళ్ళకి ఏమీ ఆకలి వేయదు. ఇంత పెద్ద కళాయిలో ఎందుకు పెట్టాను అని అనుకుంటున్నారండి. పక్కన చిన్నబాబు ఆడుతున్నాడండి, వాడు వర్క్ చేసేసాడు కదా, వాడికి పూరీలు అంటే చాలా ఇష్టం అనమాట. నాకు కూడా ఇష్టమేలేండి. వాడు ఆడుతూ ఉన్నాడు. సో చిన్న కళాయి కానీ పెట్టాను అనుకోండి, ఏమైనా అటు ఇటు పడిపోతుంది ఏమని, చాలా బరువండి ఈ కళాయి, అది పెట్టాను. ఇవి చేయడం కోసం ఏ ఆయిల్ వేయాలో, ఎంతెంత ఇంగ్రీడియంట్స్ వేయాలో ఇవన్నీ కూడా మీకు మీ అవగాహన ఉంటుంది కదండి, దాని పరంగా చేసుకోండి. అండ్ నేనైతే ఇక్కడ రెండింటిని సైమల్టేనియస్గా తక్కువ టైంలో ఎలా చేసుకోవాలన్న దాని గురించే జస్ట్ ఈ వీడియో తీసానండి. అండ్ పూరి వల్ల మనం కొంచెం ఆయిల్ అది ఎక్కువ తీసుకుంటాం కాబట్టి కడుపులో మండకుండా కంపల్సరీ వెనకాల బటర్ మిల్క్ ఇవ్వాలండి. పూరి తిన్న తర్వాత పూరి శనగపిండి పొటాటో కర్రీ కాబట్టి ఖచ్చితంగా మనం బటర్ మిల్క్ అయితే తాగాలి. లేదా ముందు తాగేసి ఇవి తిన్నా కూడా Problem ఉండదు. లేకపోతే ఎసిడిటీ ఉన్న వాళ్ళైనా గ్యాస్ట్రిక్ ఉన్న వాళ్ళైనా కొంచెం ఇబ్బంది పడతారు. అలా కాకుండా పొట్టలో హాయిగా ఉండాలి, అప్పుడప్పుడు ఇలాంటివి తినాలి అంటే మాత్రం ముందు కంపల్సరీ ఒక మంచి ఫుడ్ తినాలండి. సో మేమైతే పాపయ్య తిన్నాము. ఆ తర్వాత ఒక గంటలోని మజ్జిగ తాగేసిన తర్వాత ఈ పూరి అది తిన్నామండి. అండ్ ఇదే కాదండి, నేను మధ్యాహ్నంకి కావాల్సినవి, నైట్కి కావాల్సిన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా రెడీగా పెట్టేసుకున్నానండి. ఎందుకంటే మనం పిల్లలు సెలవులు ఇచ్చినప్పుడు కేవలం వంటగదిలోనే ఉండిపోయామనుకోండి, వాళ్ళు కొంచెం బోర్ ఫీల్ అవుతారు. ఈ టైంలోనే మనం వాళ్ళతో ఎక్కువ రిలేషన్ పెంచుకోవాలి కాబట్టి సరదాగా వాళ్ళకి ఇష్టమైనవి చేస్తూ, వాళ్ళతో కబుర్లు చెప్తూ, వాళ్ళని కూడా మన వంటలోని పార్టిసిపేట్ చేసేలా చూసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి వాళ్ళకి మధ్య ఒకలాంటి ఫ్రెండ్లీ నేచర్ వస్తుంది. సో నేనైతే మాత్రం ఇలానే ఇష్టపడతానండి. అండ్ మ్యాక్సిమం వారానికి ఒక 2-3 సార్లైనా ఇలా 11 o'clock video పెట్టాలని అయితే అనుకుంటున్నాను. మన 1:30 వీడియో అయితే యాజ్ it is వస్తుంది. ఇవాళకైతే ఇదే వీడియో అండి. ఇక్కడికి నా కూర అయిపోయింది. వీడు చూసారా, పూరి చేస్తున్నంతసేపు, కూర వండుతున్నంతసేపు కూడా ఇక్కడే ఉన్నాడు. యాక్చువల్గా కూర ముందు చేసేద్దాం అనుకున్నాము, కానీ కొంత గెస్ట్లు రావడం వల్ల కొంచెం వర్క్ లేట్ అయిందండి. సో ఇవాళకి ఇదే వీడియో, మళ్ళీ మధ్యాహ్నం కలుస్తానండి. Thank you for watching.